అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఇది ఏంటంటే నేను సండే స్పెషల్ అండి. ఇంకా కార్తీక మాసం వస్తుంది కాబట్టి ఈ లోపల నాన్ వెజ్లు ఏమీ రావు. అందుకే ముందు వీడియోలు ఏమన్నా ఉంటే వస్తూ ఉంటాయి. ఈరోజు పీతలు మటను కలిపి నేను మిక్స్డ్ బిర్యానీ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. రెస్టారెంట్లకు వెళ్ళే పనేం ఉండదు. ఎందుకంటే రెస్టారెంట్కి వెళ్తే 2000 3000 అవుతుంది. మనం ఇంట్లో ఒక 500-600 ఖర్చు పెట్టుకుంటే ఇంటిల్లిపాది ఒక ఐదుగురు ఆరుగురు తినొచ్చండి. అంత రుచిగా అంత టేస్టీగా ఉంటుంది. అన్ని డబ్బులు ఆదా చేసుకోవచ్చు. నేను ఫస్ట్ అయితే పీతలను శుభ్రంగా కడుక్కొని నీట్గా పెట్టుకున్నానండి. బయటే చేసి ఇచ్చారు. అవి నీట్గా కడిగి పెట్టుకుని తర్వాత అయితే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసానండి. కొంచెం ఉప్పు పసుపు వేసాను. అవి కూడా చక్కగా బాగా నీట్గా ఎర్రగా వేగాలి. నేనైతే ఈ మధ్య చక్కగా సన్నగా కోస్తున్నానండి. ఒక టమాటా కూడా వేసాను. ఎందుకంటే ఏదో నేనే షెఫ్ని అయిపోయినట్టు ఫీల్ అయిపోతున్నానండి. చాలా సన్నగా కోస్తున్నాను ఉల్లిపాయలు. ఎలా కోస్తే సన్నగా వస్తాయని కూడా టెక్నిక్ నేర్చుకున్నానండి. ఈసారి వీడియోలో అది కోయడం కూడా చూపిస్తాను మీకు, ఎలా కోస్తే ఉల్లిపాయలు అనేది మామూలు రెక్కలు రెక్కల్లాగా సన్నగా వస్తాయి అనేది. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ టమాటా బాగా వేగినాయి కదండి. ఇప్పుడు ఇవి వేసి చక్కగా మనం అటు ఇటు కలుపుకోవాలండి. తర్వాత ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కారము, ధనియాల పొడి, గరం మసాలా వేసి చక్కగా నీట్గా కలిపి మూత పెట్టామనుకోండి, దాంట్లోంచి పీతల్లోంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. అదే వాటర్తో చక్కగా నీట్గా మనకి ఫ్రై అయిపోతాయండి పీతలు. లేదు మాకు ఇంకా కావాలి అని అంటే, గ్రేవీ కావాలి అని అనుకున్నారనుకో, కొంచెం వాటర్ పోసుకోండి. నేను బిర్యానీలో కాబట్టి చక్కగా అదే వాటర్తో పీతలు అనేది ఫ్రై చేసానండి. నిజంగా వచ్చిందండి, చెప్తున్నాను. ఇలా ట్రై చేసి కంపల్సరిగా చేసుకోండి. మీ ఇంట్లో 1500 2000 ఆదా చేసుకోండి. టేస్ట్ అనేది సూపర్ వస్తుంది. మనం ఏదో హోటల్ అంటే పరిగెడతాం కానండి, కానీ కొంచెం శ్రమ పట్టి ఒక గంట 2 గంటలు నాది కాదనుకుని చేసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకో, ఇంటిల్లిపాది తినొచ్చండి. చక్కగా అంత టేస్టీగా వచ్చింది. చక్కగా దీనికి సరిపడగా అన్నీ వేసి కలిపేసాం కదండి. పీతలు అయితే ఫ్రై అయిపోయినాయి. చక్కగా నీట్గా ఫ్రై అయిపోయిందండి. తీసి పక్కన పెట్టేశాను. తర్వాత మటన్లో కొంచెం కారం, కొద్దిగా ఉప్పు, పసుపు వేసి కొంచెం వాటర్, హాఫ్ గ్లాస్ వాటర్ పోసి నేను దీన్ని ఒక 3 విజిల్ పెడతానండి. అంటే మటన్ కొంచెం ముదురుగా ఉన్నట్టుంది, అంత అయితే నాకు బాగా అనిపించలేదు, లేతగా ఉన్నట్టు. దానివల్ల దాన్ని కొంచెం ఉప్పు కారం చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన మూల దానికి చక్కగా ఉప్పు కారం పడద్దండి. 3 విజిల్లు వేయించి పక్కన పెట్టేశాను. తర్వాత నేను బిర్యానీ చేయడం కోసం ఒక బాండీ పెట్టుకున్నానండి. నేను కేజీ రైస్ తీసుకున్నాను. దాంట్లో బిర్యానీ మసాలా చక్కగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకొని, ఇక్కడే మంచి స్టెప్స్ ఉందండి, దాన్ని మాత్రం ఫాలో అవ్వండి. ఉల్లిపాయ అనేది ఎర్రగా బాగా మగ్గాలండి. దానికోసం కొంచెం ఉప్పు వేసానండి. నేనంతా బిర్యానీకి సరిపడగా వేయలేదు, ఓన్లీ ఒక చిటికెడు వేసాను. ఒక హాఫ్ స్పూన్ వేసాను చూసుకోండి. అది చూసుకుని తర్వాత మీరు సరి చూసుకుని వేసుకోండి. చక్కగా ఉల్లిపాయ అనేది ఎర్రగా వేగాలండి. అలా వేగితేనే మనకి బిర్యానీ అనేది టేస్ట్ బాగుంటుంది. నేను 3 విజిల్లు వేయించాను కదండి. ఆ విజిల్లు వేయించిన మాంసం కూడా తీసి ఇందులో వేసి చక్కగా బాగా వేపాలండి. వేపి ఇప్పుడు బిర్యానీకి సరిపడగా 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూను ధనియాల పొడి, 2 స్పూన్లు గరం మసాలా వేసానండి. చికెన్ మసాలా అది. బిర్యానీ మసాలా కూడా కొంచెం చిటికెడు వేస్తాను. వేసి చక్కగా బాగా కలిపండి. ఆ తర్వాత కారం, మన కూరకు సరిపడగా కారం ఇందులో వేసేసుకోవాలి. అలానే మన అన్నంలో కలుపుకునే కూరకు అంత స్పైసీ వేసుకోకూడదండి, అప్పుడు బిర్యానీ ఘాటు ఎక్కువైపోతుంది. అలా కాకుండా మనం చక్కగా మీడియంగా వేసుకోవాలి. వేసిన తర్వాత అన్నీ కలిసిన తర్వాత ఒక ఇప్పుడు చిన్న 10 రూపాయల పెరుగు ప్యాకెట్ ఉంటుంది చూసారా, అలాంటి అంత పెరుగు నేను చక్కగా గిలకెట్టుకుని వేసుకున్నానండి. వేసుకుని అది కూడా బాగా కలిపేసి తర్వాత ఇందాక మనం కుక్కర్లో ఉడకబెట్టాం కదండి, అది ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వచ్చింది. అదైతే పోసేసుకుని చక్కగా ఆ వాటర్తో చక్కగా మసాలాలు అనేవి ముక్క అయితే ఉడికిపోయిందండి. మసాలా పట్టాలి కాబట్టి నేనైతే వాటర్లో మసాలా చక్కగా పట్టే వరకు వదిలేస్తాను. నేనైతే కేజీ రైసు రెండు చెంబులు బియ్యం అయినాయండి. అవి కడిగి పక్కన పెట్టుకున్నాను. నేనైతే చిట్టి ముత్యాల రైస్ తీసుకున్నాను. 4 చెంబులు వాటర్ పక్కన మరగబెట్టుకుంటున్నానండి నేను. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకుందాం. వేసుకుని చక్కగా ఉప్పు కారం పట్టే వరకు మటన్కి అలా పక్కన పెట్టుకుందాం. చక్కగా అవన్నీ పట్టిన తర్వాత ఉప్పు అన్నీ అడ్జస్ట్మెంట్ చేసుకుని మనం ఉప్పు నేను ఇందాక తక్కువ వేసాను కదా, మళ్ళీ కొంచెం ఉప్పు వేసానండి. ఇది చూసారు కదా, దగ్గరగా అయిపోయి నూనె తేరిపోయింది. ఈ టైంలో మనం కడిగి నీ వాటర్ తీసి పక్కన పెట్టిన రైస్ వేసుకోవాలండి. ఈ రైస్ కూడా చక్కగా మనం ఈ మటన్లో ఒక నిమిషం 2 నిమిషాలు అలా ఏగనిద్దాము. ఏగనిచ్చిన తర్వాత వాటర్ అయితే వేడిగానే ఉన్నాయండి, బాయిల్ అవుతున్నాయి పక్కనే. ఆ వేడి వాటర్ పోయడం వల్ల మనకి ఉడకడానికి కూడా టైం పట్టదు. మనకి బియ్యం కూడా అంతలా ఇది అవ్వదండి, బాగుంటుంది అలా వేడి వాటర్ పోసుకుంటేనే.
టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేనైతే 2000 3000 ఆదా చేశానని అనుకుంటున్నానండి. ఇలాంటి బిర్యానీలు తినాలన్నప్పుడు రెస్టారెంట్కి వెళ్ళకుండా మన ఇంట్లోనే చేసుకుంటే సింపుల్గా ఈజీగా చక్కగా డబ్బు అనేది ఆదా చేసుకుంటాండి. చక్కగా బియ్యం మగ్గిన తర్వాత నేను హాట్ వాటర్ కొలిసి పెట్టుకున్నాను కదండి, 1కి 2 పోస్తానండి. అవి చిట్టి ముత్యాల రైస్ కాబట్టి నేను కుక్కర్ ఏం పెట్టట్లేదు కాబట్టి పర్ఫెక్ట్గా సరిపోతుంది. చక్కగా కలిపేసి మనం ఉప్పు అన్నీ ఈ టైంలో కూడా అడ్జస్ట్మెంట్ చేసుకుని చక్కగా మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని దాన్ని దగ్గరికి వచ్చే వరకు ఉడకనివ్వాలి. తర్వాత దమ్మిచ్చుకుందాం. ఇప్పుడైతే వాటర్ అనేది దగ్గరికి వచ్చింది కదండి. ఈ టైంలో మనం అడిగిన పైన ఒకసారి కలిపేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని చక్కగా మనం ఇందాక పీతలు రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఫ్రై చేసుకుని, ఆ పీతలను ఎలా పేర్చేసుకుని కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకుని దీన్ని ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లోను ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లోను మనం దమ్మిచ్చుకున్నాం అనుకోండి, మంచి పీతలు మటను మిక్స్డ్ బిర్యానీ అయితే రెడీ అయిపోద్దండి. మీకు మళ్ళీ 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 చెప్తున్నాను, టేస్ట్ అయితే యమహో యమ సూపర్ అండి, సూపరు. అంత టేస్ట్ వచ్చింది. హోటల్లో అయితే అలా ఉంటుందో లేదో నాకైతే తెలియదు, కానీ నేను మాత్రం 2 గంటలు కష్టపడ్డానండి. కానీ టేస్ట్ అయితే బాగా వచ్చింది. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుని దీంట్లో మనం మూత పెట్టేసుకుందాం. దాని కింద ఒక ప్యానం పెట్టి దమ్ ఇచ్చేసాను. అది ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత తీసి ఒక పీత వేసుకొని కొంచెం కచ్చంబర్ అంటారు, ఉల్లి చట్నీ అంటారో వేసుకుని తింటే ఉంటుంది నా సాంబ్రంగా. మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. టేస్ట్ అయితే ఎమ్మగా ఉంది. ఒకసారి మాత్రం ట్రై చేయడం అస్సలు మర్చిపోవద్దు. పీతలు అయితే ఎమ్మగా ఉన్నాయండి.